హలో ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో neet UG 2024 exam స్కోర్ని బేస్ చేసుకొని డాక్టర్ NTRUHS ద్వారా mbbs అండ్ bds admission కోసం కన్వీనర్ కోటాలో పార్టిసిపేట్ చేస్తూ ఉన్న స్టూడెంట్స్కి ఆల్రెడీ అప్లికేషన్ ఫిల్లింగ్ కంప్లీట్ అయిపోయింది. డాక్యుమెంట్ వెరిఫికేషన్ కూడా ఆల్మోస్ట్ కంప్లీట్ అవబోతూ ఉంది. అయితే డాక్టర్ NTRUHS official వెబ్సైట్లో ఆగస్టు 30వ తారీఖున ఒక notification రిలీజ్ చేశారు. ఈ notification కి సంబంధించిన డీటెయిల్స్ ఒకసారి చూద్దాము. ఇక్కడ నేను టిక్ చేశాను కదండి, ఈ నోటీస్ మీద మీరు క్లిక్ చేసి చూసినట్లయితే మనకి ఈ అప్లికేషన్ ప్రాసెస్ కంప్లీట్ అయిపోయి డాక్యుమెంట్ వెరిఫికేషన్ కూడా కంప్లీట్ అవబోతూ ఉంది. కాబట్టి ఆగస్టు 31వ తారీఖున ప్రొవిజనల్ మెరిట్ లిస్ట్ రిలీజ్ చేస్తాము అని ఒక notification మనకి రిలీజ్ చేయడం జరిగింది. ఇది టెంటేటివ్లీ అని మాత్రమే మెన్షన్ చేశారు. అంటే సుమారుగా ఆగస్టు 31వ తారీఖున ప్రొవిజనల్ మెరిట్ లిస్ట్ రిలీజ్ అవబోతుంది అని మనకి ఇంటిమేషన్ ఇచ్చారు. అయితే దీనికి సంబంధించి ఇక్కడ క్రింద స్టేట్మెంట్ ఏం చెప్తున్నారంటే, ఆగస్టు 31వ తారీఖు ఉదయం 11 గంటలకల్లా ఈ రిజిస్ట్రేషన్ ప్రాసెస్ కంప్లీట్ అవబోతుంది అని చెప్తున్నారు. అయితే ఇక్కడ గమనించాల్సినటువంటి విషయం ఏంటి అంటే, చాలా మందికి కూడా అంటే ఆల్మోస్ట్ ఒక 80% పీపుల్కి ఈ అప్లికేషన్ ఫిల్లింగ్ కంప్లీట్ అయిపోయింది, డాక్యుమెంట్ వెరిఫికేషన్ కూడా కంప్లీట్ అయిపోయింది, ఫైనల్ వెరిఫైడ్ అప్లికేషన్ ఫామ్స్ను కూడా డౌన్లోడ్ చేసుకున్నారు. కానీ ఇంకా కొద్ది మందికి ఈ వెరిఫికేషన్ కంప్లీట్ అవ్వలేదు, ఇంకా అప్లికేషన్స్ డౌన్లోడ్ అవ్వలేదు. కాబట్టి అలాంటి స్టూడెంట్స్ మీలో ఎవరైనా ఉంటే దయచేసి మీరు ఇమ్మీడియట్గా యూనివర్సిటీకి మెయిల్స్ చేయండి, అలాగే ఫోన్స్ చేయండి. ఒకవేళ మీకు వీలైతే యూనివర్సిటీకి వెళ్ళైనా సరే ఈ ప్రాబ్లమ్ని సార్ట్అవుట్ చేసుకోండి. ఇక్కడ మీకు ఆల్రెడీ రిజిస్ట్రేషన్ చేసుకున్నటువంటి పేజ్ మీ అందరికీ తెలుసు. ఇక్కడ మన డీటెయిల్స్, అప్లికేషన్ మీద ఉన్నటువంటి యూజర్ ఐడి నెంబరు, అది UG24CQ అని డిజిట్స్ వస్తాయి నెంబర్స్, అది ఇక్కడ ఎంటర్ చేసి పాస్వర్డ్ ఎంటర్ చేసి ఇక్కడ ఈ క్యాప్చాని ఫిల్ చేసి లాగిన్ మీద ప్రెస్ చేసి అప్పుడు ఈ పేజ్లోకి ఎంటర్ అవుతారు. ఇక్కడ know your payment status, know your application status, print provisional application, last one వచ్చేసి ప్రింట్ ఫైనల్ అప్లికేషన్. ఎవరికైతే ఈ 4 స్టెప్స్ కూడా ఉంటాయో వాళ్ళది కంప్లీట్గా వెరిఫికేషన్ కంప్లీట్ అయిపోయినట్లు. అంటే లాస్ట్ మీ దగ్గర ఉండాల్సినటువంటి ఫామ్ ఏంటి అంటే ప్రింట్ ఫైనల్ అప్లికేషన్. దీన్ని మీరు ప్రింట్ తీసుకోవాల్సి ఉంటుంది ప్రతి ఒక్కరు కూడా. ఎవరైతే ఈ counselling లో పార్టిసిపేట్ చేస్తూ ఉన్నారో ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా ఈ ప్రింట్ ఫైనల్ అప్లికేషన్ మీరు డౌన్లోడ్ చేసుకుని ప్రింట్అవుట్ తీసుకొని మీకు seatallotment వస్తే కాలేజ్ దగ్గర దాన్ని సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఎవరికైతే ఈ ఆప్షన్ రాదో ఇక్కడ ఈ సర్వీసెస్లో వాళ్ళు ఇమ్మీడియట్గా మీరు యూనివర్సిటీకి మెయిల్స్ చేయండి, ఫోన్స్ చేయండి, లేదా మీరు పర్సనల్గానైనా సరే ఒకసారి వెళ్ళి ఇంకా రాకపోతే దయచేసి వాళ్ళని కన్సల్ట్ అయ్యి ఈ ప్రాబ్లం సార్ట్అవుట్ చేసుకోండి. మ్యాక్సిమం రేపు మార్నింగ్ లోపు అందరికీ కూడా 100% క్లియర్ అవుతుంది అనుకుంటున్నాను. ఒకవేళ కానీ క్లియర్ అవ్వకపోతే ఆగస్టు 31వ తారీఖు అన్నారు కాబట్టి ఖచ్చితంగా ఆగస్టు 31వ తారీఖు ఉదయం 11 గంటల లోపు ప్రతి ఒక్కరికి కూడా ప్రింట్ ఫైనల్ అప్లికేషన్ ఆప్షన్ వస్తుంది. రాకపోతే మాత్రం ఖచ్చితంగా మీరు ఇమ్మీడియట్గా మెయిల్స్ చేయండి, అలాగే ఫోన్స్ చేయండి. అంతేకాదండి, ఒకవేళ ఇంకా ఎవరికైనా రీ అప్లోడ్ డాక్యుమెంట్స్ అనే ఆప్షన్ కానీ హైలైట్ అవుతూ ఉంటే మీరు ఇమ్మీడియట్గా ఆ డాక్యుమెంట్స్ని అప్లోడ్ చేసి, అంటే ఇక్కడ పైన దీనిపైన కనిపిస్తుంది, అక్కడ మీరు రీ అప్లోడ్ డాక్యుమెంట్స్ ఏమేమి వాళ్ళు అప్లోడ్ చేయమన్నారో వాటిని ఇమ్మీడియట్గా అప్లోడ్ చేసేయండి. ఆ తర్వాత మనకి వెరిఫైడ్ అప్లికేషన్ ఫామ్ రిలీజ్ చేస్తారు కాబట్టి అప్పుడు ఇక్కడ మీకు ప్రింట్ ఫైనల్ అప్లికేషన్ అనేది హైలైట్ అవుతుంది. ఇది వస్తేనే మీకు ఫైనల్గా ప్రొవిజనల్ మెరిట్ లిస్ట్లో మీ పేరు ఉంటుంది. ఇది రాలేదు అంటే మెరిట్ లిస్ట్లో మీ పేరు మిస్ అయ్యేటువంటి అవకాశాలు కూడా ఉండొచ్చు. ఎందుకంటే వెరిఫికేషన్ కంప్లీట్ అవ్వనట్లు లెక్క. ఇమ్మీడియట్గా ఇప్పటికిప్పుడు మీరు బయలుదేరి వెళ్ళాలి అన్న కష్టం కాబట్టి ఇమ్మీడియట్గా చేసే పని ఏంటంటే మీరు మెయిల్స్ పెట్టడం, వాటితో పాటుగా ఇమ్మీడియట్గా మీరు ఫోన్ కాల్స్ చేసి మీ యొక్క ప్రాబ్లమ్ని వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తే డెఫినెట్గా మీకు మీ యొక్క అప్లికేషన్ వాళ్ళు వెరిఫై చేసి ఈ ప్రింట్ ఫైనల్ అప్లికేషన్ హైలైట్ అయ్యేలాగా మీకు హెల్ప్ చేస్తారు. సో యూనివర్సిటీని మీరు ఇమ్మీడియట్గా కాంటాక్ట్ చేయడానికి ఇక్కడ ఫోన్ నెంబర్స్ అలాగే మెయిల్ ఐడి కూడా ఇస్తూ ఉన్నాను. ఇక్కడ కాంటాక్ట్ నెంబర్స్ వచ్చేసి 2 టైప్స్ ఆఫ్ కాంటాక్ట్ డీటెయిల్స్ ఉన్నాయండి. ఒకటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్కు సంబంధించి, రెండవది టెక్నికల్ రిలేటెడ్ క్వెరీస్. ఇక్కడ ఇచ్చినటువంటి కాంటాక్ట్ డీటెయిల్స్కి మీరు రింగ్ చేసి ఇమ్మీడియట్గా మీ యొక్క అప్లికేషన్ త్రూ అయ్యేలాగా చూసుకోండి. అప్లికేషన్కి సంబంధించినటువంటి మెయిల్స్ ఇక్కడ ఇచ్చినటువంటి ఈ మెయిల్ ఐడికి సెండ్ చేయండి, ap.uhs.support@aponline.in. అలాగే ఈ మెయిల్ ఐడి కూడా మీరు పంపిస్తే బెటర్ అండి. రెండింటికి కూడా పంపించండి, వాళ్ళు దేనికి రెస్పాండ్ అవుతే దానికి హెల్ప్ చేస్తారు. అలాగే ఇక్కడ కాంటాక్ట్ నెంబర్స్ కూడా ఇచ్చారు. మీకు ఏ నెంబర్లో వాళ్ళు లిఫ్ట్ చేస్తే వాళ్ళకి మీ ప్రాబ్లం ఎక్స్ప్లెయిన్ చేసి ఇమ్మీడియట్గా మీ యొక్క అప్లికేషన్ ఫాము డౌన్లోడ్ చేసుకోవడానికి పర్మిషన్ వచ్చేలాగా మీరు ట్రై చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.